కుర్రోయ్, మీకర్థమైన అర్థం కాకపోయినా భక్తులారా నేను పాడతాను, బాబులు కొడతారు. నన్ను కాదు, వాయిద్యాలు. ఎందుకు కిందకి వెళ్ళిపోయావు? నిన్నేం చేయనులే నాన్న. ఏ నాటికైనా మీరు అడవులోకి లే, నేను తీసుకెళ్తాగా, అక్కడే తీసుకెళ్తాను, అక్కడే మీ పెళ్ళిళ్ళు. చప్పట్లు. అది మధ్యలో మార్చొద్దు. చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ కోయ్ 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 కోండ కోయ్. ఆ మధ్యలో ఒక ముసల భక్తుడికి ఈ మాట అర్థం కాక కోయి కోయ్ 80 కోండి కోయ్ అన్నాడు. చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ నెట్ల దీకమో నెట్ల దీకమో జాంజగుయేసు నెట్ల దీకమో మసిరిగాలు మంకరగాలు పింకరిగాలు జాంచగండ్రో మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్ళు జాంచగండ్రో కుర్రో అని దెబ్బలు కొట్టబాకు. అది ఆనికిపోతుంది అనుకుంటున్నానా, అది దానికి ఆనికిపోతుంది అనుకుంటా. అప్పుడు మా అక్కడ రావట్లేదు, కొద్దిగా పైకెత్తండి. మరియు అవును, ఏం లేదు, నా భయం నాది. ఆ మధ్య అమలాపురం మీటింగ్ వెళ్తే ఒక ముసలమ్మకి చెవులు వినపడమంట. ఆమెను తీసుకొచ్చి కుర్చీ వేసి ఆ బాక్స్ పక్కన కూర్చోపెట్టారు. దాంట్లో కొన్ని రిధాన్స్ ఉన్నాయి. నేను డిష్ అన్నాడు అంతే, ముసలమ్మ పడిపోయింది. మేము పడిపోయింది అనుకున్నాం. ఆ ముసలమ్మ చచ్చిపోగానే మీటింగ్ పెట్టిన ఆ బంధువులందరూ వచ్చి మీటింగ్ పెట్టిన పాస్టర్ని చెప్పి నన్ను వినయ్ గారిని పెచ్చ కొట్టు కొట్టారు. నేను ఎలాంటి స్టేజ్ కిందకి వెళ్ళిపోయా. వాళ్ళు చుట్టూ కాసి రా రా గుర్రప్ప అని కుమ్మేశారు. అప్పటి నుంచి నా భయం నాది. ఎవరికైనా ముసలోకి ఏదైనా జరిగితే మా సంబంధం లేదు. చప్పట్లు. కోయారే కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ కోయ్ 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 కోండు కోయ్ కోయ్ కోయ్. ఏయ్ బండి బంధురే భయ్య బండి బంధురే, గొడిని జమారే భయ్య భజన జమారే, యేసు జ ప్రభుణ్య దూకుని జమారే, బండి బంధురే భయ్య బండి బంధురే, గుడిని జమారే భయ్య భజన జమారే. సప్పళ్ళు కొట్టండి, మీరు సప్పళ్ళు కొట్టండి. యేసు మర్యాదగా చేతులు పైకెత్తండి. ఎవరైనా చేతులు లేపలేకపోతే పక్కోలు సహాయం చేసి వాళ్ళని ప్రోత్సహించండి భక్తులారా. ఆ ముసల భక్తురాలు ఒక్క చెయ్యి ఎత్తింది. ఆ ఇష్టంగా చేతులు ఎత్తండి. నేను పాట పాడి ముగించేదాకా దింపొద్దు, ఈ పాటకు అర్థం చెప్తా మీకు నేను. మోషే చేతులెత్తినంత కాలము జయము కలిగింది. యేసునామములో మన జీవితంలో, మన కుటుంబ జీవితంలో, ఆర్థిక జీవితంలో, ఈ కాలములో అన్ని రంగాలు, సేవా పరిసరలు ఈ రోజు నుంచి గొప్ప జయమొచ్చునుగాక. ఈ సభల ద్వారా దేవుడు గొప్ప విజయం ఇచ్చునుగాక. మన మీదకు రాబోతున్న అపజయాలు, కీడులు యేసు అగ్నిలో కాలిపోనుగాక.